నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
నిన్న మొన్న ఒక ఆదోని అంబటి రాంబాబు ఒకరున్నారు చూసారా? ఆదోనిలో కూడా ఒక అంబటి రాంబాబు ఉన్నాడు. ఆ అంబటి రాంబాబు ఏం మాట్లాడతాడో అంటే మన వివరిస్తున్నాడు, రెండు నెలల్లో అభివృద్ధి కాలేదు, ఆ మార్కెట్ యార్డ్ అట్లయింది. ఆ విధంగా కావడానికి గత ప్రభుత్వం కాదా? గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు మార్కెట్ యార్డును అభివృద్ధి చేయకపోగా మొన్న వారాలు స్టార్ట్ అయినాక మీకు అధికారం పోయింది. మరి మొన్న మొదట వచ్చిన వారాల్లో కూడా ఈ ఈ ఇబ్బందులు ఉన్నాయి కదా, ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఎందుకు చేయలేకపోయారు? ఇటువంటి దయచేసి ఆదోని అంబటి రాంబాబు గారు, దేవా గారు, మీరు నోరు అదుపులో పెట్టుకొని మీ స్థాయి మీ క్యాడర్ తెలుసుకొని మలుసులుకొని, ఎందుకంటే ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా ప్రభుత్వం మారినప్పుడు కనీసం ఒక ఆరు నెలలు సంవత్సరం కానీ జరిగితే తప్ప అభివృద్ధి అనేది కనపడదు. కొత్త ఎమ్మెల్యే గారు ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయనకు అధికారులు సహకరించే విధానం, అధికారులను మార్పులో చేర్పులో చేసుకునే విధానం, ఇవన్నీ కూడా ఒక ఆరు నెలలు సంవత్సరం పడుతుంది. అంతవరకు కూడా ఓపిక లేకుండా మీరు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని సహిస్తారు, ఓర్చుకుంటారని మీరు అనుకుంటే పొరపాటు. ఎందుకంటే నువ్వు చేసినటువంటి పొరపాటులను పార్టీ క్యాడర్ను తొక్కడం వల్లనే ఆ పార్టీకి ఆ గతి పట్టింది. అది కూడా మీ పెద్ద నాయకులు తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి అనవసరమైనటువంటి అధిక ప్రసంగం చేయకుండా మా ఎమ్మెల్యే గారికి ఏది వస్తే ఎమ్మెల్యే గారి పైన ఏది పడితే అది మాట్లాడకుండా దూరంగా ఉంటే మంచిది, కానీ లేకుంటే తగ ప్రజలే తగిన విధంగా నీకు బుద్ధి చెప్తారు. కాబట్టి మనందరం కూడా ఆదాయం, ఎందుకంటే కొత్తగా వచ్చాడు, చేయాలనే సంకల్పం ఉంది, ఎక్కడా కూడా అవినీతికి తావులేదు. ఆయన ఒకటే మాట చెప్తాడు, మేము వైఎస్ఆర్ పార్టీలో నా భార్య రెండోసారి కౌన్సిలరు, మేము వైఎస్ఆర్ పార్టీలో జిల్లా కార్యదర్శిగా ఉన్నాను, వైఎస్ఆర్ పార్టీలో వివిధ పదవులు, టౌన్ లెవెల్లో మీడియా ఇన్ఛార్జ్ అయితేనే ఉంది, లేకపోతే వార్డు కన్వీనర్గా ఉండి ఇట్లా ఈ విధంగా పదవులు ఉన్నటువంటి నేను పార్థన గారి దగ్గరికి పార్టీలో చేస్తానని వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆయన, నాయనా మీరు ఐదు మంది వచ్చినారు చేస్తామని, ఐదు మంది కూడా విడివిడిగా రండి, మీతో విడివిడిగా మాట్లాడాలి, మాట్లాడిన తర్వాత నేనేం చేయదలుచుకున్నానో నా అనుమానం ఏముందో అది మీకు చెప్పిన తర్వాత దానికి ఒప్పుకుంటే పార్టీలో చేరండి, లేకుంటే లేదని చెప్పాడు. ఆ విధంగా మమ్మల్ని ఒక్కొక్కరిని కూర్చోబెట్టి మాట్లాడి, శర్మ గారు మిమ్మల్ని గురించి చాలా మంది చాలా చెప్పారు, మిమ్మల్ని గురించి ఈ మీడియాలో ఇలా వచ్చింది, ఈ విధంగా వచ్చింది, నాకు అవన్నీ అనవసరం, కానీ నా దగ్గరికి వస్తే నిజాయితీగా ఉంటావా లేదా, నువ్వు గత పార్టీలో చేసినట్లు గత పార్టీలో జరిగినటువంటి అక్రమాలలో నీ పాత్ర